Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటారా, నిన్న ఉమెన్ చాయిస్ గురించి వీడియో పెట్టాం కదండి. చాలా మంది అడుగుతున్నారు, మేడం బేసిక్ ప్రోడక్ట్ ఒకటి చెప్పొచ్చు కదా, అంటే స్టార్టింగ్ అసలు మేము దేంతో స్టార్ట్ చేయాలి, హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, అసలు దేంతో స్టార్ట్ చేయాలి, అది బేసిక్ ఒక వీడియో చేయండి మేడం అని అడిగారనమాట. ఇవాళ బేసిక్ అసలు మీరు హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, వెయిట్ లాస్ గురించి ఆలోచిస్తున్నారు, దేంట్లో స్టార్ట్ చేయాలి, ఏ ప్రొడక్ట్స్తో స్టార్ట్ చేయాలి అనేది మీ ఇవాళ వీడియో అనమాట. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే మంచి డిస్కౌంట్ ప్రొడక్ట్ ఎలా వస్తుంది, మీకు ఫ్రీ కస్టమర్ ఐడియా వస్తుంది, కంపెనీ నుంచి మీకు ప్రొడక్ట్ ఇంటి దాకా ఎలా వస్తుందో చెప్తాను. వచ్చాక అది ఎలా నేను గైడ్ చేయాలి మొత్తం నేను చూసుకుంటాను అనమాట. ప్రొడక్ట్ వచ్చాక షేక్ ఎలా కలుపుకోవాలి, ఎఫ్రెష్ ఎలా కలుపుకోవాలి, ఇవన్నీ నేను చెప్తాను. మీకేం అలాంటి ఏం టెన్షన్స్ ఏం అవసరం లేదు, అవన్నీ నేను చెప్తాను అనమాట. అసలు బేసిక్ ఏంటి, ఏం ప్రొడక్ట్తో స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేసే ప్రొడక్ట్ చూపిస్తాను. ఫార్ములా వన్ ఫస్ట్ మీరు తీసుకోవాల్సింది ఫార్ములా వన్. తర్వాత ప్రోటీన్ పౌడర్, చిన్న ప్రోటీన్ పౌడర్, చిన్న చాలు, ఫస్ట్ స్టార్టింగే కాబట్టి మీకు ఇది చాలు అనమాట. మళ్ళీ పెద్దదేమని తీసుకోమని నేను చెప్పను. తర్వాత వచ్చేసి షేక్ మెట్ చూడండి, formula one, protein, shake mate. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనది మనకి ఎఫ్రెష్ అండి. ఎఫ్రెష్ చూడండి ఒక్కసారి, ఈ నాలుగు చాలండి. మీరు షేక్ తాగుదాం స్టార్ట్ చేద్దాం అనుకుంటే formula one, protein, afresh, shake mate, ఈ నాలుగు చాలు, ఇంతకన్నా అవసరం లేదు. ఈ నాలుగు తీసుకోండి. ఈ నాలుగు వచ్చేసి నేను సెట్ అంటాను. చాలా మంది షేక్ మెట్ ఇవ్వరండి, ఇవ్వకుండా సెట్ అంటున్నారు. షేక్ మెట్ ఇవ్వకుండా సెట్ అవ్వదు, షేక్ మెట్ ఇవ్వాలి. షేక్ మెట్తో పాటే షేక్ తీసుకున్నట్లయితే మీరు నిన్న చాలా ఒక క్లయింట్ అయితే నాతో వాదించారనమాట, షేక్ మెట్ వెయిట్ గెయిన్ వాళ్ళకి కదా కాదు, షేక్ మెట్ కంపల్సరీ ఉండాలి. షేక్ మెట్ తీసుకోవడం వల్ల మీకు ఎక్కువసేపు ఆకలి ఆపుతుంది, ప్రోటీన్ కూడా వస్తుంది, సేమ్ టైం ప్రోటీన్ కూడా వస్తుంది కాబట్టి మజిల్ బిల్డ్ అవుతుంది అనమాట మంచిగా. మనకి ఫ్యాట్ తగ్గడం ఎంత ఇంపార్టెంటో మజిల్ బిల్డ్ అవటం అంత ఇంపార్టెంట్, అర్థమైందా? ఫ్యాట్ మీకు తగ్గుతుంది ఓకే, సేమ్ టైం మీకు బాడీ గట్టిగా ఉండాలిగా, లూజ్ లూజ్గా అయిపోతే ఎలా చెప్పండి? మనం బరువు తగ్గి బాడీ అంతా లూజ్ లూజ్ అయిపోయి తిత్తుగా ఉంటే ఎలా చెప్పండి? మనం బరువు తగ్గాలి, సేమ్ టైం ఫిట్గా ఉండాలి. ఫిట్గా ఉండాలంటే ప్రోటీన్ తీసుకోవాలి. మనం ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల మన బాడీ చాలా ఫిట్గా ఉంటుంది. కాబట్టి షేక్ మెట్లో కూడా మీకు ప్రోటీన్ వస్తుంది. Formula one, protein, afresh, shake mate, ఈ నాలుగు తీసుకోండి చక్కగా. స్టార్టింగ్ ఇదేనండి. ఈ సెట్ తీసుకున్నారు అంటే ఇప్పుడు మీకు ఇక్కడ స్క్రీన్ మీద వేస్తున్నాను ఈ సెట్. ఈ సెట్ మీరు తీసుకున్నారు అంటే ఈ సెట్ మీకు ఎన్నాళ్ళు వస్తుందో తెలుసా? ఒక నెల మొత్తం వస్తుంది. ఉదయం పూట మీరు టిఫిన్ మానేసి షేక్ తాగుతూ, ఎఫ్రెష్ తాగుతూ, టీ కాఫీ ఉదయం మానేసి టిఫిన్ మానేసి తీసుకున్నారంటే మీకు నెల మొత్తం వస్తుంది. ఒక నెల మొత్తానికి చిన్న సెట్ చాలు. ఈ సెట్ తీసుకోండి, స్టార్ట్ చేద్దాము. చాలా మంది దగ్గర డబ్బులు ఉండవు ఎక్కువ ఎక్కువ తీసుకోవడానికి. మీరు స్టార్ట్ చేద్దామంటే బేసిక్ ఈ సెట్, ఈ సెట్తో కూడా మీకు ఎంతో కొంత తేడా తెలుస్తుంది తెలుసా? తేడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మరీ ఓవర్ వెయిట్ అయితే కొంచెం తెలుస్తుంది, నార్మల్ అటు ఇటుగా ఉన్న వాళ్ళైతే బాగా తెలుస్తుంది అనమాట. ఖచ్చితంగా ఈ సెట్తో కూడా మీరు బరువు తగ్గొచ్చు. వన్ మంత్లో కూడా మీరు మంచిగా తగ్గొచ్చు అనమాట. ఎంత తగ్గొచ్చు అనేది మళ్ళీ వాళ్ళ బాడీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక్కొక్కరి బాడీ తీరు ఒక్కోలా ఉంటుంది కాబట్టి వాళ్ళ బాడీ మీద డిపెండ్. ఎంత తగ్గొచ్చు అని నేను చెప్పలేను. ఒక్కొక్కరు రెండు మూడు కేజీలు తగ్గొచ్చు, ఒక్కొక్కరు ఒక కేజీ తగ్గొచ్చు, ఒక్కొక్కరు నాలుగు కేజీలు కూడా తగ్గొచ్చు, ఒక్కొక్కరు ఐదు కేజీలు కూడా తగ్గుతారు.
బాడీ తీరు, వాటర్ బాడీ అయితే తొందరగా తగ్గుతుంది. ఫ్యాట్ బాడీ అంటే ఫ్యాట్ ఎక్కువ స్టోర్ అయ్యి వాళ్ళు ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ తినే వాళ్ళైతే కొంచెం లేట్గా తగ్గుతుంది అనమాట. కాబట్టి ఎంత తగ్గుతుందని నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా తగ్గుతుంది. ఈ సెట్ కావాలి, ఈ సెట్ మీరు తీసుకుందాం అనుకుంటున్నారు, స్టార్టింగ్ ఇదేనమాట, ఇంతకు మించి లేదు స్టార్టింగ్. ఇది తీసుకుందాం అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా నెంబరే. నా నెంబర్కి కాల్ చేశారంటే ఇది ఎలా తీసుకోవాలి ఏంటి మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. సేమ్ టైం ముందు రోజే డైట్ ప్లాన్స్ అన్నీ ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. పక్కన నాకు మీటింగ్ రన్ అవుతూ ఉంది, మీటింగ్ చూస్తూ కూడా మీకు వీడియో చెప్పాలి అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. మనం టైం అడ్జస్ట్ చేసుకోవాలి కదండి. వెయ్యి మంది కస్టమర్స్ దాకా ప్లస్ పీపుల్ దాకా ఇప్పుడు దగ్గర మన దగ్గర వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా ఉన్నారు. సేమ్ టైం మన దగ్గర కోచెస్ కూడా ఉంటారనమాట. అంటే మళ్ళా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళు, వెల్నెస్ కోచెస్, వీళ్ళందరం కూడా ఉంటాం అనమాట. వాళ్ళని చూసుకోవాలి, సేమ్ టైం కస్టమర్ని చూసుకుంటాను. హ్యాపీగా ఉన్నారండి అందరూ. మళ్ళీ ఎవరికి నేనేం తక్కువ చేయను, నాకు ఇంతమంది జనాలు ఉన్నారు మేడం మనతో మాట్లాడతారు అలా ఏం లేదండి, అందరితో మాట్లాడతాను, అందరికీ టైం ఇస్తాను. మనం నా మెయిన్ ఎజెండా డబ్బులు కాదు ఇక్కడ, అందరికీ హెల్ప్ చేయాలి, అందరికీ న్యూట్రిషన్ దొరికేలా చేయాలి, అందరి మనసులో పావని అనే అమ్మాయి మంచిగా గుర్తుండాలి. ఇది ఒక్కటే అనమాట మెయిన్ ఎజెండా. అంతకు మించి ఓ ఇంతమంది అంతమందిని చేసేసుకొని డబ్బులు సంపాదించాలని అయితే కాదండి. నేను ఏదైతే లాభపడ్డానో హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ వల్ల, నేనైతే బెనిఫిట్స్ తీసుకున్నాను, ఆ బెనిఫిట్స్ అన్ని మీరు కూడా తీసుకోవాలనేది ఒక్కటే నా తపన అనమాట. అందుకని సేమ్ టైం రోజు ఏదో ఒక వీడియో పెట్టడానికి నేను ట్రై చేస్తాను. అది ఇన్ఫర్మేటివ్ వీడియో అయ్యి ఉండాలని కూడా ట్రై చేస్తాను అనమాట. ఏది పెడితే అది పెట్టకూడదు కదండి, మీకు ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత ఉపయోగపడాలి. ఇప్పుడు దీని గురించి సెర్చ్ చేస్తున్నప్పుడు దీని గురించి మీకు తెలియాలి కదా. ఇది వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, సేమ్ టైం హ్యాపీగా హెల్తీగా లైట్ ఫీలింగ్ ఉంటుంది, బాడీ వెయిట్ మేనేజ్మెంట్కి హెల్ప్ అవుతుంది, వెయిట్ గెయిన్ కూడా ఉంటాయి. ఆ వీడియోస్ ముందున్నాయి, ఒకసారి చూడండి చూడాలనుకుంటే. బేసిక్ మాత్రం ఇది, ఇది తీసుకోవాలి, చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది ఇదైతే. కాస్ట్ మనం ఇక్కడ సోషల్ మీడియాలో చెప్పకూడదు అనమాట. చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది ఈ సెట్. మీకు కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే మంచి పర్సంటేజ్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఎలా వాడాలి, ఇవన్నీ చెప్తాను. Same time twenty one days challenge run అవుతుంది, అందులో జాయిన్ అవ్వాలన్నా జాయిన్ అవ్వచ్చు. సేమ్ టైం మేము ముందు రోజే డైట్ ప్లాన్ ఇచ్చేస్తాను. మీరు రేపు ఏం తినాలో ముందు రోజు చెప్పేస్తానండి, ఇబ్బంది ఏమీ లేదనమాట. చక్కగా మీకు డైట్ ఇస్తాను, పొద్దు రెండు పూట్ల షేక్ తాగుతారు, మంచిగా వెయిట్ లాస్ అవుతారు. సేమ్ టైము ఇంకొక ఇంపార్టెంట్ కూడా చూద్దాం అనుకుంటున్నాను. రేపు ఇరవై ఐదు ఇరవై ఆరు నేను విజయవాడ వస్తున్నానండి. ఇరవై ఐదు ఇరవై ఆరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇరవై ఐదు ఇరవై ఆరు విజయవాడలోనే ఉంటాను. ఈ వీడియోస్ ఎవరైనా బిజినెస్ కోసం చూస్తున్న వాళ్ళైతే ఆ రోజు మాత్రం నన్ను అక్కడ కలవచ్చు అనమాట. టూ డేస్ మాకు అక్కడ ఈవెంట్ ఉంటుంది, కోచెస్కి సంబంధించిన ట్రైనింగ్, కోచెస్కి సంబంధించిన ట్రైనింగే ఉంటుంది. దాని గురించి ఫుల్ వీడియో రేపు కుదిరితే రేపు ఎల్లుండిలో చేస్తాను, వెళ్ళే ముందు చేద్దాం అనుకుంటున్నాను. ఈలోపు ఈ వీడియో చూసే వాళ్ళైతే రావాలి అనుకుంటే కోచెస్ ట్రైనింగ్కి రావాలి, కనెక్ట్ అవ్వాలి, మాతో పాటు ఉండాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాం అంటే కనెక్ట్ అవ్వండి, ఓకేనా. కాల్ చేస్తే ఆ డేట్స్ అన్ని మీకు చెప్తాను, ప్లేస్ చెప్తాను, టికెట్స్ అన్ని తీసి పెడతాను అనమాట మీకోసం, ఓకేనా. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఈ సెట్ మీకు కావాలి, ఈ సెట్ తక్కువ కాస్ట్లో కావాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యారంటే ఇది మీ ఇంటికి వచ్చేస్తుంది, మీరు వాడుకుంటూ స్టార్ట్ చేసేసి చక్కగా మా ఫ్యామిలీ ఒక నెంబర్ అయిపోవచ్చు. మీరు అంద మీరు కూడా ఈ వీడియో చూసి సెట్ కొన్న వాళ్ళందరూ కూడా మా ఫ్యామిలీలో, హెర్బల్ లైఫ్ ఫ్యామిలీలో మీరు కూడా నెంబర్ అయిపోవచ్చు అండి చక్కగా, ఇబ్బంది ఏమీ లేదనమాట. నేను మీ సిస్టర్ అనుకొని ఏ హెల్ప్ అడిగినా నేను తప్పకుండా చేస్తాను. మంచికి కంపల్సరీ నా దగ్గర ఫస్ట్ ప్లేస్ ఉంటుంది అనమాట, ఓకేనా. ఇవాళ వీడియో ఇంతే. ఈ సెట్ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. బాయ్ బాయ్. ఇది నా పర్సనల్ నెంబరే, ఓకేనా. Bye bye. ఇవాళ వీడియో ఇంతే.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. మెయిన్ ఎజెండా ఇదే అనమాట మనది, ఓకేనా?